Welcome to DSC point. So friends, ఈ వీడియో కనుక మీరు ఎండింగ్ వరకు చూస్తే మీ జోబులో ఖచ్చితంగా ఒక 2 మార్కులు ఉన్నట్టే. సో ఈ వీడియో వచ్చేసి 8th class social నుంచి తీసుకున్న బిట్స్ అయితే ఇవి. సో ఇది జియోగ్రఫీ, ఇది సెకండ్ పాఠం. ఇది మొదటి పాఠం వచ్చేసి ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాను, ఒకసారి చెక్ చేయగలరు. సో మొదటి బిట్ చూడండి ఫ్రెండ్స్, ఇందులోన ఒక 4 పార్ట్స్గా విభజించడం జరిగింది. Easy, medium, hard, super hard. So అట్లా అయితే విభజించి బిట్స్ అయితే అందించడం జరుగుతుంది. కనుక మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి హైప్ అనే బటన్ అనేది ఆన్ అయింది, దాన్ని కూడా ఆన్ చేసి అలాగే హైప్ చేసి ఇస్తారనేసి కోరుతున్నాను. కింద చూడండి ఫ్రెండ్స్, మొదటి బిట్టు, భూమి ఉపరితలంపై నివాసయోగ్యమైన భూభాగం సుమారు ఎంత శాతం? భూమి ఉపరితలంపై నివాసయోగ్యమైన భూభాగం సుమారు ఎంత శాతం? సరైన సమాధానం option C 30%. So text book నుండి line to line, okay, line to line prepare చేసిన బిట్స్ ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఈ టెట్లో మీరు చూసే ఉంటారు బిట్స్ ఎలా వచ్చాయి అనేది, బుర్ర తిరిగే బిట్స్ అయితే రావడం జరిగింది కదా. సో నెక్స్ట్ అలాంటి బిట్స్ వస్తాయి డిఎస్సిలోనే. మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండేందుకు మన ఛానల్ని ప్రాక్టీస్ చేస్తే మన వీడియోస్ మీకు 1% యూజ్ అవుతుందనేసి నా బలమైన కోరిక. రెండో బిట్, మైదానాలు నదీ లోయలు ఎక్కువ జనాభాను కలిగి ఉండడానికి కారణం. మైదానాలు నదీ లోయలు ఎక్కువ జనాభాను కలిగి ఉండడానికి కారణం. సరైన సమాధానం ఆప్షన్ బి వ్యవసాయానికి అనుకూలత. అంతే కదా, వ్యవసాయానికి అనుకూలత ఉండడం బట్టి మైదానాలు అలాగే నదీ లోయ ప్రాంతాల్లో ఎక్కువ జనాభాను నివసించడం జరుగుతుంది. మీకు ఇది టెక్స్ట్ బుక్లోనే ఉంది, లైన్ టు లైన్ ప్రిపేర్ చేసిన బిట్. భూమి వివిధ ప్రయోజనాల కోసం ఉపయోగించడాన్ని ఏమంటారు? భూమిని వివిధ ప్రయోజనాల కోసం ఉపయోగించడాన్ని ఏమంటారు? సో సరైన సమాధానం వచ్చేసి భూ వినియోగం, ఆప్షన్ సి భూ వినియోగం అవుతుంది. నెక్స్ట్, ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్న భూములను ఏమని పిలుస్తారు? ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్న భూములను ఏమని పిలుస్తారు? ఈ బిట్టు మీరు కింద కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్, మృత్తిక ఏర్పడే ప్రధాన ప్రక్రియ ఏది? మృత్తిక ఏర్పడటానికి ప్రధాన ప్రక్రియ ఏది? అవపాతం, బాష్పీభవనం, శిలాశైథిల్యం, పరాగ సంపర్కం. పరాగ సంపర్కం అనేది కాదు, దీన్ని ఎలిమినేట్ చేసేయండి. సో మూడిట్లో ఏదో ఒకటి ఎన్నుకోండి, అంటే సరైనది ఎన్నుకోండి. సో సరైన సమాధానం శిలాశైథిల్యం అవుతుంది, శిలాశైథిల్యం అవుతుంది. నెక్స్ట్, సరైన మోతాదులో సేంద్రియ పదార్థాలు కలిగిన నేలను ఏమంటారు? సరైన మోతాదులో సేంద్రియ పదార్థాలను కలిగి ఉన్న నేలను ఏమంటారు? సేంద్రియ పదార్థాలు అనగా ఏం చెప్తామంటే మనము గత్తం అంటాం కదా, అది మన భాషలో చెప్పాలంటే గత్తం అంటాము. నేలను ఏమంటారు? సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి సారవంతమైన నేలలు అంటాము. ఏంటి? సారవంతమైన నేలలు అంటాము. నెక్స్ట్, 1 సెంటీమీటర్ నేల తయారవడానికి ఎంతకాలం పడుతుంది? 1 సెంటీమీటరు నేల తయారవడానికి ఎంతకాలం పడుతుంది అన్నాడు.
కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాలు, 1000 సంవత్సరాలు. సరైన సమాధానం కొన్ని వందల సంవత్సరాలు, ఆప్షన్ సి. నెక్స్ట్, భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాలలో అకస్మాత్తుగా జరిగే ప్రక్రియ. భూమి ఏటవాలుగా ఉన్న ప్రాంతాలలో అకస్మాత్తుగా జరిగే ప్రక్రియ. సో సరైన సమాధానం కొండ చర్యలు విరిగిపడ్డం. అంతే కదా, అకస్మాత్తుగా జరుగుతాయి ఏమన్నా మనకి చెప్పి జరుగుతాయా? జరగవు కదా. కొండ చర్యలు అనేవి విరిగిపడ్డం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోని పాస్ చేసి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్, టెర్రస్ ఫార్మింగ్ ప్రధానంగా ఏ ప్రాంతాలు చేస్తారు? టెర్రస్ ఫార్మింగ్ ప్రధానంగా ఏ ప్రాంతాల్లో చేస్తారు? సో సరైన సమాధానం ఏటవాలు ప్రాంతాలు. ఏటవాలు ప్రాంతాలు టెర్రస్ ఫార్మింగ్ అనేది చేస్తారు. నీరు భూమిపై ప్రధానంగా ఏ రూపాలలో అందుబాటులో ఉంటుంది? నీరు భూమిపై ప్రధానంగా ఏ రూపాలలో అందుబాటులో ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ బి భూగర్భ జలాలు, నదులు, సరస్సులు. ఇక్కడ చూడండి, కన్ఫ్యూజ్ అవుతారు మీరు. సముద్ర జలం, సముద్రం కూడా నీరే కదా. మంచు పలుకులు, మంచు కూడా నీరే కదా. వర్షపాతం మాత్రమే అన్నాడు. సో వర్షపాతం నుంచి మనకి నీరు కూడా రావడం జరుగుతుంది, కానీ ఇది ఆప్షన్లో సరైనది కాదు. సో ఇక్కడ చూడండి, మూడు ఒకే దగ్గర ఉన్నాయి కనుక ఈ మూడు అనేవి సరైనది అవుతుంది, ఆప్షన్ బి. సో ఇది ఉంది కదా అనేసి దీన్ని టిక్ పెడితే మనము మార్కును కోల్పోయే ప్రమాదం ఉంది. నెక్స్ట్ చూడండి, మీడియంలో ఉన్న ప్రశ్నలు. భూ వినియోగాన్ని నిర్ణయించే భౌతిక కారకం కానిది ఏది? భూమి వినియోగాన్ని నిర్ణయించే భౌతిక కారకం కానిది ఏది? కారణం కానిది ఏది అన్నాడు. సో సరైన సమాధానం జనాభా. సరైన సమాధానం జనాభా అవుతుంది. నెక్స్ట్, వ్యవసాయ విస్తరణ నిర్మాణ కార్యకలాపాల వల్ల కలిగే సమస్య ఏది? వ్యవసాయ విస్తరణ నిర్మాణ కార్యకలాపాల వల్ల కలిగే సమస్య. సో ఆప్షన్ ఏ సారవంతమైన నేల పెరుగుతుంది, భూమి క్షీణత, నీటి నిల్వ పెరుగుతుంది, వృక్ష సంపద పెరుగుతుంది. ఇక్కడ సమస్య అన్నాడు. సరైన సమాధానము భూక్షీణత. భూక్షీణత అనేది కలిగే సమస్య వ్యవసాయ విస్తరణ వల్ల. మృత్తికా క్రమక్షయానికి మానవ కారణం కానిది. మృత్తికా క్రమక్షయానికి మానవ కారణం కానిది అనగా మానవుడు దానికి కారకుడు కాడు. దానికి కారణం ఏంటో కింద ఆప్షన్లో ఉన్నాయి చూడండి. సో సరైన సమాధానం వరదలు. వరదల వల్ల మానవ కారణం కాదనమాట వరదలు అనేవి మృత్తిక క్రమక్షయానికి. నెక్స్ట్, వాలు ప్రాంతాల్లో నేల కోతను తగ్గించడానికి సరైన పద్ధతి. వాలు ప్రాంతాలలో నేల కోతను తగ్గించడానికి సరైన పద్ధతి ఏది? సో సరైన సమాధానం టెర్రస్ ఫార్మింగ్. సరైనది ఆప్షన్ సి టెర్రస్ ఫార్మింగ్ అవుతుంది.
నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ యొక్క పీడిఎఫ్ కావాలనుకుంటే కింద పీడిఎఫ్ అని కామెంట్ చేయండి. మీకు టెలిగ్రామ్ ఛానల్ అందుబాటులో ఉంచడం జరుగుతుంది. అలాగే వాట్సాప్లో కూడా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. సో మీకు ఇవి ఇప్పుడు మీకు సిల్లీగానే అనిపించవచ్చు, ఇప్పుడు ఎందుకు ప్రాక్టీస్ చేయడం అనేసి. కానీ DSC notification ఇచ్చాక మనకు టైం ఉండదు. అప్పుడు మీరు ఎంత చదివినా భయం భయంగా ఉంటుంది, ప్రాక్టీస్ చేయకపోతే చదివేందుకు గుర్తుండవు. కనుక చాలా చాలా మంచి విషయంగా నేను చెప్తున్నాను. అందరూ వీడియోని చూడండి, ప్రాక్టీస్ చేయండి, పీడిఎఫ్ను పొందండి. ఓకే, నెక్స్ట్ భూమిని నీటి గ్రహం అని పిలవడానికి గల కారణం. భూమిని నీటి గ్రహం అని పిలవడానికి గల కారణం. సో సరైనది ఎన్నుకోండి. సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి, ఆప్షన్ బి అవుతుంది. నెక్స్ట్, భూమిపై మొత్తం నీటిలో మంచినీరు శాతం ఎంత? భూమిపై మొత్తం నీటిలో మంచినీరు శాతం ఎంత? సో సరైన సమాధానం 2.7%, 2.7%. నీటి కాలుష్యానికి ప్రధాన కారణం కానిది ఏది అన్నాడు. చూడండి, కానిది ఏది అన్నాడు, కానిది ఏదో గుర్తించండి. సో సరైన సమాధానం వచ్చేసి బాష్పీభవనం. సో బాష్పీభవనం వల్ల నీటి కాలుష్యం అవుతుందా? అవదు. కనుక సరైనది ఇది అవుతుంది. నెక్స్ట్, బిందు సేద్యం ప్రధాన ప్రయోజనం. బిందు సేద్యం ప్రధాన ప్రయోజనం ఏది? సో సరైన సమాధానం నీటిని వృధా తగ్గిస్తుంది, నీటి యొక్క వృధాని తగ్గిస్తుంది, వృధాగా నీటికి యూజ్ చేయకుండా ఉంటుంది. నెక్స్ట్, సహజ వృక్ష సంపద ప్రధానంగా ఏ అంశాలపై ఆధారపడి ఉంటుంది? సహజ వృక్ష సంపద ప్రధానంగా ఏ అంశాలపై ఆధారపడి ఉంటుంది? చూడండి, సహజ వృక్ష సంపద అన్నాడు. సరైన సమాధానం ఉష్ణోగ్రత, తేమ. ఉష్ణోగ్రత, తేమ. నెక్స్ట్, జీవవనం అంటే ఏంటి? మనకందరికీ తెలిసిందే కదా, దీన్ని కామెంట్లో తెలియజేయండి. నెక్స్ట్, హార్డ్ అనగా స్టేట్మెంట్ బేస్డ్ ప్రశ్నలు గుర్తించండి. చూడండి, స్టేట్మెంట్ 1, ప్రపంచ జనాభాలో 90% మంది కేవలం 30% భూభాగంలో నివసిస్తున్నారు. సో సరైన సమాధానం ఎన్నుకోండి, సరైనదా కాదా అనేసి ప్రశ్న. సో సరైన సమాధానం ఆప్షన్ ఏ సరైనది అవుతుంది. మీకు టెక్స్ట్ బుక్లో ఉంటుంది చూడండి. నెక్స్ట్, భూమి లభ్యత పరిమితమైనది కానీ జనాభా డిమాండ్లు పెరుగుతున్నాయి. భూమి లభ్యత పరిమితమైనది కానీ జనాభా యొక్క డిమాండ్లు పెరుగుతున్నాయి. సరైనదా సరికానదా? సరైన సమాధానం ఆప్షన్ ఏ సరైనది అవుతుంది. నెక్స్ట్ స్టేట్మెంట్, పునరుత్పాదక వనరు అయిన నీరు మితిమీరిన వినియోగం వల్ల పనికి రాకుండా పోవచ్చును. పునరుత్పాదక వనరు అయిన నీరు మితిమీరిన వినియోగం వల్ల పనికి రాకుండా పోవచ్చును. సరైనదా సరికానదా? చెప్పలేము, భాగంగా సరైనది. సో వీటిలో ఏదో గుర్తించండి. సో సరైన సమాధానం సరైనదే, ఆప్షన్ ఏ. నెక్స్ట్, అడవులలో భూగర్భ జలాల నిలువకు సహాయపడవు అన్నాడు. అడవులు భూగర్భ జలాల నిలువలకు సహాయపడవు అన్నాడు. సరైనదా సరికానదా? సమాచారం లేదు. సో ఏదోటి మీరు ఎన్నుకోవాల్సి ఉంటుంది. దీన్ని మీరు కింద కామెంట్లో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్, వన్యప్రాణులు పర్యావరణ సమతుల్యంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. వన్యప్రాణులు పర్యావరణ సమతుల్యంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి అన్నాడు. సో సరైన సమాధానం గుర్తించండి. సరైనది ఆప్షన్ ఏ. చూడండి, సూపర్ హార్డ్ ప్రశ్నలు, సూపర్ హార్డ్ ప్రశ్నలు. నేల ఏర్పడటానికి ప్రధాన కారణం కానిది ఏది? నేల ఏర్పడటానికి ప్రధాన కారణం కానిది ఏది అన్నాడు. కానిది ఏది అన్నాడు. ఇక్కడ నెగిటివ్లో ఉంది ప్రశ్న. సో సరైన సమాధానం గుర్తించండి. సో సరైనది వచ్చేసి ఆప్షన్ డి జనాభా. వీటికి అసలు కారణమే కాదు. నెక్స్ట్, ఒక ప్రాంతంలో వర్షపాతం తక్కువగా ఉంటే సాధారణంగా కనిపించే వృక్ష సంపద. ఒక ప్రాంతంలో వర్షపాతం తక్కువగా ఉంటే సాధారణంగా కనిపించే వృక్ష సంపద ఏది? సో సరైన సమాధానం ముళ్ళ పొదలు. ముళ్ళ పొదల్లోనే వర్షపాతం తక్కువగా ఉంటుంది. నెక్స్ట్, వన్యప్రాణులు అంతరించడానికి మానవ కారకం కానిది ఏది? వన్యప్రాణులు అంతరించడానికి మానవ కారణం కానిది ఏది? అంటే మానవుడు దానికి కారకుడు కాడు. సో సరైనది ఎన్నుకోండి. సో సరైన సమాధానం ఆప్షన్ డి మెరుపు. మెరుపు అనేది మానవుడు తయారు చేయలేడు కనుక కారణం కానిది ఇది అవుతుంది. కింది వాటిలో పర్యావరణ వ్యవస్థకు అత్యధిక ముప్పు కలిగించేది ఏది? కింది వాటిలో పర్యావరణ వ్యవస్థకు అత్యధిక ముప్పును కలిగించేది ఏది? సో సరైన సమాధానం విచక్షణ లేని వేట. మనం జంతువుల్ని, ఆహార జంతువులు మనము ఆహారం కోసం విచక్షణంగా వేట చేస్తే పర్యావరణం అనేది దెబ్బతింటుంది. నెక్స్ట్, CITES అంతర్జాతీయ ఒప్పందం ప్రధాన లక్ష్యం ఏది? CITES అంతర్జాతీయ ప్రధాన ఒప్పంద లక్ష్యం ఏది? సరైన సమాధానం గుర్తించండి. సో సరైనది ఆప్షన్ సి అవుతుంది, వన్యప్రాణులు వృక్షజాతుల రక్షణ. సో నేను క్విజ్ పోల్లో పెడితే అందరూ ఆప్షన్ బిని ఎన్నుకున్నారు కొందరు, కానీ ఆప్షన్ బి అనేది సరైనది కాదు. ఆప్షన్ బి సరైనది కాదు, ఆప్షన్ సి సరైనది. నెక్స్ట్ జతపరిచే ప్రశ్నలు చూడండి, Matching questions. Column A column B చూడండి. భూమి వినియోగం, భూమిని వివిధ ప్రయోజనాలకు ఉపయోగించడం, ఉమ్మడి వనరులు, ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్న భూములు, నేల అనగా మృత్తిక, భూమి ఉపరితలంపై ఉన్న సన్నటి పొర, శిలా శైథిల్యం, రాళ్ళు మట్టిగా మారే ప్రక్రియ. సో చూడండి, ఇది గుర్తించండి. పాస్ చేసి ఆన్సర్ ట్రై చేయడానికి ట్రై చేయండి. సో దీనికి ఇది సరైనది అవుతుంది. ఉమ్మడి వనరు అనగా దీనికి దీనికి సరైనది అవుతుంది. నేల అనగా దీనికి దీనికి సరైనది అవుతుంది. శిలా శైథిల్యం ఇది కూడా సరైనది అవుతుంది. Next column A column B. మైదానాలు అత్యధిక జనాభా కలిగిన ప్రాంతాలు, ఎడార్లు తక్కువ లేదా జన నివాసాలు లేనివి, నదీ లోయలు వ్యవసాయానికి అనుకూల ప్రాంతాలు, పర్వతాలు కఠిన స్థలాకృతి కలిగిన ప్రాంతాలు.
సో దీనికి ఇది సరైనది అవుతుంది, దీనికి ఇది సరైనది అవుతుంది, దీనికి కూడా ఇది సరైన అవుతుంది, దీనికి ఇది సరైన అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనము మ్యాచింగ్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఒక ప్రశ్నకి 6 ప్రశ్నలు మనం నేర్చుకోవచ్చు. ఓకే, కనుక మ్యాచింగ్ ప్రశ్నలని ఎక్కువగా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. నేను కూడా ప్రాక్టీస్ బిట్స్ని నేను మ్యాచింగ్స్ని కొన్ని యాడ్ చేస్తాను, వాటిని కూడా మీరు ప్రాక్టీస్ చేయండి. Matching set 3 column A column B, ఇది కూడా మీరు చేయండి. చూడండి, next matching 4 column A column B, terrace farming, mulching, shelter belts, rock dam. చూడండి, టెర్రస్ ఫార్మింగ్ ఏటవాలు, మల్చింగ్కి నేల తేమను నిర్వహించడం, షెల్టర్ బెల్ట్స్ గాలి వేగాన్ని తగ్గించడం, రాక్ డ్యామ్ నీటి ప్రవాహాన్ని వేగాన్ని తగ్గించడం. సో వీటన్నిటికి సరైనవి అవుతాయి. Next set 5 column A column B, భూక్షీణత, కొండ చర్యలు, నేలకోత, ఎడారీకరణ. సో ఇది కూడా అంతే, దీనికి ఇవి ఎదురుగా ఉన్నవి సరైన సమాధానాలు. నెక్స్ట్ సెట్ 6 బాష్పీభవనం, అవపాతం, ఉపరితల ప్రవాహం, నీటి చక్రం, ఇది మీరు ట్రై చేయండి. అలాగే సెట్ 7 ఇది కూడా ట్రై చేయండి. సో సూపర్ హార్డ్ ఇది కూడా మీరు ట్రై చేయండి. సో ఇది మన వీడియో ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద హైప్ అనే బటన్ అనేది ఆన్ అయితే మీరు హైప్ చేసి అక్కడ పాయింట్స్ అనేది ఇస్తారని కోరుతున్నాను. మన వీడియోస్ మీకు ఎంతో కొంత ఉపయోగాన్ని తెచ్చిపెడతాయని భావిస్తూ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను.